ఇదేమి రాజ్యం, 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 రాజ్యం. ప్రజా పాలన ఇది పోలీసు రాజ్యమా? ఈ ప్రజా పాలన ఇది పోలీసు రాజ్యమా?
పోలీసు పాలన
ఇది ప్రజా పాలన పోలీసు రాజ్యమా?
సిఐని వెంటనే,
పోలీసు సిఐని వెంటనే, పోలీసు సిఐని వెంటనే, పోలీసు సిఐని వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? మహిళా న్యాయవాదిపై విరుచుకపడ్డ పోలీసు వెంటనే, మహిళ విరుచుకపడ్డ పోలీసుని వెంటనే, మహిళా న్యాయవాదిపై విరుచుకపడిన పోలీసు వెంటనే, మహిళా న్యాయవాదినే, మహిళా న్యాయవాదిపై విరుచుకపడిన పోలీసుని వెంటనే.
న్యాయవాదుల మీద సిఐ గారు, తర్వాత ఎస్ఐ మరియు కానిస్టేబుల్స్ దారుణంగా, అది కూడా ఏంటంటే కాంప్లైంట్, అది అక్యూజ్డ్, అది కాంప్లైంట్ తరపున వారు పోయి క్లియర్గా ఏంటంటే ముసలామె కేసు రిజిస్టర్ చేయనందు గురించి వీరు అమృతరావు వారి భార్య గారు ఇద్దరు పోయారు. పోయిన తర్వాత అక్కడ కేసు రిజిస్టర్ చేయని గురించి సిఐ గారిని అడిగితే వారు మీ వకీలు ఏం చేస్తారు, మీ వకీలు వీడేం పని అని చెప్పి దురుసుగా ప్రవర్తించి వారిని మ్యాన్ హ్యాండిలింగ్ కొట్టడం, తర్వాత మేడం కవితా మేడంను దూషించడం, చేతులు పట్టుకొని నూకేయడం, తర్వాత తర్వాత అమృతరావుని సీరియస్గా వారిని లావట్టుకుని వచ్చి సిఐ గారు, ఎస్ఐలు, తర్వాత కానిస్టేబుల్ అందరూ కలిసి వారిని లావట్టుకుపోయి సెల్లు దగ్గర, అక్యూజ్డ్ సెల్లు దగ్గర కూర్చోబెట్టి తర్వాత మళ్ళీ కొంతసేపటికి వారు దారుణంగా హింసించి తర్వాత నానా బూతులు తిట్టి వకీళ్ళకి ఇక్కడేం పని, మీరు అక్కడే ఉండాలి అని చెప్పేసి చాలా బూతు మాటలు మాట్లాడి వారిని చాలా అవనా అవమానపరంగా న్యాయవాది వృత్తినే పూర్తిగా అవమానపరిచే విధంగా వారిని అవమానపరిచే విధంగా మాట్లాడాడు. కాబట్టి ఈరోజు సిఐ గారు, తర్వాత ఎస్ఐ గారు తిరుపతి, తర్వాత సిఐ గారు రఘుపతి రెడ్డి గారు, తర్వాత కానిస్టేబుల్స్ అక్కడ ఉన్న స్టాఫ్ మొత్తంని, ఎస్ఐ శ్వేత గారు కూడా వీరందరినూ, ఆ శ్వేత గారు అయితే వీరిని చెంపల మీదకి వెళ్ళి కొట్టడం జరిగింది. వారిని చాలా ఇబ్బందిగా గురి చేశారు. మహిళా న్యాయవాదులను చూడకుండా కూడా వారిని చేశారు. కాబట్టి వారిపైన చట్టరీత్యా చర్య తీసుకోవాలని మేము ఈ ఈ నిరసన వ్యక్తం చేస్తున్నాము. కాబట్టి.